ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం CRDA ఆఫీస్ డెవలప్మెంట్ చూద్దాం. రెండు వారాల క్రితం మనం ఒక వీడియో చేసాం. కానీ ఈ రెండు వారాల్లో ఈ బిల్డింగ్లో చాలా ఊహించని మార్పులు జరిగాయి. అవి మీ దృష్టికి తీసుకురావడం కోసం మరో వీడియో మీ ముందుకు తీసుకువచ్చాం. వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ను కూడా క్లిక్ చేయండి ప్లీజ్. ఈరోజు మనం డిఫరెంట్ వేలో CRDA ఆఫీస్కి వెళ్తున్నాం. ఆఫీస్ ముందున్న ఒక చిన్న రోడ్లో నుంచి ఈ వీడియో స్టార్ట్ చేశాం. ఇటువైపు నుంచి వ్యూ చాలా బాగుంది, అందుకని ఇటువైపు నుంచి ట్రై చేశాం. ఇటు నుంచి వీడియో షూట్ చేసినప్పుడు మాత్రమే మనకు ఆ భారీ క్రేన్ కంప్లీట్గా రికార్డ్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకని అలా చేసాం. బిల్డింగ్ పైన ఇంకా ఏదో నిర్మాణం జరుగుతుంది, అది కూడా కనిపిస్తుందా ఫ్రెండ్స్? అదేంటో వీడియో మధ్యలో చెప్పుకుందాం. ఇప్పుడు మనం CRDA ఆఫీస్ ముందు భాగాన్ని చూస్తున్నాం. మన అమరావతి ఐకానిక్ సింబల్ అయిన ఏ గుర్తును రెడీ చేస్తున్నారు. దాదాపు ఒక యాభై శాతం అయిపోయినట్లుంది. బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ అద్దాల ఫిట్టింగ్ దాదాపు పూర్తయిపోయింది చూడండి. ఒకటి రెండు చోట్ల మినహా అన్ని చోట్ల గ్లాసెస్ నీట్గా అమర్చారు. ఇప్పుడు మీరు చూసే పోర్షన్లో ఇంతకు ముందున్నటువంటి సపోర్టింగ్ గ్రిల్స్ తొలగించారు. గమనించారా? కంప్లీట్గా గ్రిల్స్ తీసేస్తే బిల్డింగ్ అవుట్ సైడ్ ఇలా కనిపిస్తుంది. ఈ రైట్ సైడ్ ఆ సపోర్టింగ్ గ్రిల్స్ తీయలేదు చూసారా? ఒక రకంగా చెప్పాలంటే ఆ గ్రిల్స్ తీసినా తీయకపోయినా ఒకలాగే కనిపిస్తుంది కదా. అంటే బిల్డింగ్కి అద్దాలు సెట్ చేసి వదిలేస్తే అది కార్పొరేట్ ఆఫీస్ లాగా కనిపిస్తుందని, అదొక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ అనుకుంటారు తప్ప పబ్లిక్ దాన్ని గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అనుకోరని భావించి ప్రభుత్వం ఆ గ్లాసెస్కి ముందు అలా సన్నగా ఐరన్ గ్రిల్స్ని సెట్ చేసిందంట. CRDA అథారిటీ ఆ విధంగా బిల్డింగ్ అవుట్ సైడ్ ఎలివేషన్ను ఫైనలైజ్ చేసిందంట. ఏదో డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నట్టున్నారు. ఇప్పటికైతే లుక్ అంత బాగున్నట్టు అనిపించలేదు మాకు. పూర్తిగా కంప్లీట్ అయ్యాక చూద్దాం. ఇదంతా పార్కింగ్ ఏరియా అంట. వర్కర్స్ ఆ పార్కింగ్ ఏరియాలో డివైడర్స్ కడుతున్నారు. ఇదేమో వాటర్ సంప్. మనం లాస్ట్ టైం చూసాం కదా, ఇప్పుడు చాలా వరకు దీన్ని కట్టేశారు. కంపారిజన్ కోసం అప్పటి వీడియో చిన్న పార్ట్ పెడుతున్నాం చూడండి.
ఆ క్రేన్ కనిపిస్తుంది కదా, అది చాలా పెద్దదని చెప్పుకున్నాం కదా. ఈసారి దానికి సంబంధించిన మరో డీటెయిల్ తెలిసిందండి. అదేంటంటే ఈ క్రేన్కి రోజుకు వన్ ల్యాక్ రూపీస్ రెంట్ అంట. ఎన్ని రోజులుంటే అన్ని లక్షల అద్దె కట్టాలంట. అందుకని ఆ క్రేన్తో జరిగే పనులన్నీ చకచకా జరిపిస్తున్నారు. ఇక్కడ వైట్గా పెద్ద పెద్ద పైపులు కనిపిస్తున్నాయి కదా, ఆ బ్లాక్ మొత్తం అమరావతి మాస్టర్ ప్లాన్ పెడతారంట ఫ్రెండ్స్. అంటే ఏ బిల్డింగ్ ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అనేది అక్కడ చూస్తే తెలిసిపోతుందంట. అలా మొత్తం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్కి వెళ్ళే పూర్తి సమాచారం ఇక్కడికి వస్తే తెలిసిపోతుందంట. ఇక ఇంటీరియర్ డెకరేషన్ విషయానికి వస్తే నాలుగు ఫ్లోర్లు దాదాపుగా కంప్లీట్ అయిపోయాయని చెప్పాలి. ఇంకా చిన్నా చిత్తగా వర్క్స్ తప్ప అన్నీ అయిపోయినట్లే అనుకోవచ్చు. ఇప్పుడు మనం చూసేది కాన్ఫరెన్స్ హాల్ ఫ్రెండ్స్. దాదాపు సీలింగ్ కంప్లీట్ అయింది. ఈ సైడ్ వాల్స్ కలర్ సెలెక్షన్ బాగుంది కదా. ఈ ఖాళీ ప్లేస్లో స్పీకర్స్ వస్తాయంట. ఈ గ్రిడ్ టైప్ సీలింగ్ గురించి మనం లాస్ట్ వీడియోలో చూసాం, గుర్తొచ్చిందా? అది ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చింది. CRDA ఆఫీస్లో ఎంప్లాయీస్ ఛాంబర్స్ ఎలా ఉంటాయో చెప్పడానికి శాంపుల్గా ఒక ఛాంబర్ ఏర్పాటు చేశారు. అదే ఇది. సీలింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందా లేదా మీరే చెప్పండి. ఇవి కొంచెం సీనియర్ ఆఫీసర్స్కి అనుకుంటా. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్లాస్ ఛాంబర్ చొప్పున కేటాయించారు. మొత్తం రెండు వరుసల్లో ముప్పై ఛాంబర్స్ ఉన్నాయి. పనిలో పనిగా ఈ వీడియో, పాత వీడియో సీలింగ్ కంపారిజన్ చూడండి.
ఇది శాంపుల్గా కంప్లీట్ చేసిన ఛాంబర్. దీనికి సిఆర్డిఏ ఓకే చెప్పిందంట. ఇక మిగతా వాటిని ఇలానే రెడీ చేస్తారంట. ఈ ఛాంబర్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. రెండు ఏసీ బ్లాక్స్, నాలుగు సీలింగ్ లైట్లు, ఒక ఎల్ఈడి ట్యూబ్ లైట్, ఒక ఫైర్ యాక్సిడెంట్ అలర్ట్ అలారం, పక్కనే ఆరెంజ్ కలర్లో ఫైర్ సేఫ్టీ స్ప్రింక్లర్ అంట. అంటే ఫైర్ యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఈ స్ప్రింక్లర్ కింద ఉన్నటువంటి ఉద్యోగి మీద కార్బన్ డయాక్సైడ్ని స్ప్రే చేస్తుందంట. దీంతో అతనికి ప్రమాదం తప్పుతుందని చెబుతున్నారు. వీటితో పాటు రెండు స్పీకర్లు కూడా ఉంటాయంట. ఇప్పుడు మీరు చూసేది స్పీకరే. ఈ స్టెప్స్ చుట్టూ వాటిని ఇలా వుడ్తో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇప్పుడు మీరు చూసేది C R D A office underground drainage. ఈ డ్రైనేజీలో పైవైపున అండర్ గ్రౌండ్ వైరింగ్ వస్తుందంట. ఆ పైనంతా పార్కింగ్ ఏరియాగా మారుస్తారంట ఫ్రెండ్స్. మొత్తం నీట్గా ఫ్లోరింగ్ చేసేస్తారంట. ఖాళీ ప్లేస్లో గార్డెనింగ్ కూడా చేస్తారంట. ఇప్పుడు మనం చూసేది బిల్డింగ్ బ్యాక్ సైడ్ నిర్మిస్తున్నటువంటి షెడ్ ఫ్రెండ్స్. అప్పుడు ఇక్కడ కాన్ఫరెన్స్ హాల్ అన్నారు వర్కర్స్, అలాగే చెప్పారప్పుడు. ఇప్పుడు ఇంజనీర్లను అడిగితే వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. ఇది బిల్డింగ్ కోసం రెడీ చేస్తున్న పవర్ హౌస్ అంట. ఇందులో ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు చేస్తారంట. దాంతోపాటే బిల్డింగ్కి కావలసినటువంటి ఏసీ అవుటర్ యూనిట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో పెడతారంట. వాటిని పెట్టడానికి బిల్డింగ్ అంతా ఇలా బేస్లు ఏర్పాటు చేస్తున్నారు. ఐరన్ కాంక్రీట్తో చాలా స్ట్రాంగ్గా ఆ బేస్లు వేస్తున్నారు చూడండి. ఇందాక మనం ఏసీ అవుటర్ యూనిట్స్ అన్నాం కదా, అవంటే ఇవే. ఇంకా ఓపెన్ చేయలేదు, చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో.
ఆ బ్లూ టార్పాలిన్ కింద ఉన్నవి కూడా అవేనంట. ఇప్పుడు కొత్తగా కడుతున్న ఈ కన్స్ట్రక్షన్ ఏమో పవర్ ఎస్టీపీ కోసమంట. అక్కడ ఎస్టీపీని అరేంజ్ చేస్తారని చెబుతున్నారు. ఇందాక బిల్డింగ్ పైన జరిగే నిర్మాణం గురించి అనుకున్నాం కదా, అది ఎంప్లాయీస్కి రీక్రియేషన్ కోసమంట ఫ్రెండ్స్. అక్కడ ఒక మినీ జిమ్, క్యాంటీన్, రిలాక్స్ అవ్వడానికి ఇతర సదుపాయాలు నిర్మిస్తున్నారంట. బిల్డింగ్ పైకి వెళ్ళి చూస్తే ఈ రేకుల షెడ్డు మీద దాదాపు ఒక త్రీ ఇంచెస్ మందంగా స్లాబ్ వేసినట్లు తెలిసింది. ఎందుకలా చేశారని అడిగితే మరింత బలంగా సీలింగ్ని ప్యాక్ చేస్తున్నామని చెప్పారు. ఈ షెడ్ పైనుంచి C R D A office back side చూస్తే ఇలా ఉంది. ఇక్కడ కూడా వర్క్స్ దాదాపు కంప్లీట్ అయిపోయాయి. గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. వర్కర్స్ చూసారా, గాల్లో ప్రాణం పణంగా పెట్టి పనిచేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ కష్టం లేకుండా మహాసౌధాల నిర్మాణం ఊహించనైనా ఊహించలేం కదా. అందుకే వారికి అందరం ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్దాం. ఇది building back side underground drainage. ఇంకా కంప్లీట్ అయినట్లు లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాం. Thank you. Me team Amaravati Prasthanam.